అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తుంది. ముఖ్యంగా వారికి సున్నా వడ్డీ రుణాలను అందించడం కానీ, అలాగే వారికి ప్రత్యేకంగా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయడం కానీ ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు మరింత మేలు చేసేందుకు వారికి ఇప్పుడు తాజాగా మరొక పథకం ద్వారా కూడా వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం చెప్పినటువంటి తాజా అప్డేట్ ఏంటి, ఏ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి ఈ 2 పథకాల ద్వారా కూడా వారికి మరొకసారి మేలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా వారికి సబ్సిడీ రుణాలు కూడా ఇవ్వబోతున్నారు. వాటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారం మీకు తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్. ఇక మీరు ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి తప్పకుండా సపోర్ట్ చేయండి. మరింత మంచి సమాచారం మీకోసం వస్తూ ఉంటుంది. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా కొన్ని పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వం కల్పించిందనమాట. ఇప్పటికే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఈ దీపావళి తర్వాత 2 పథకాలను ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి 2 పథకాలను కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 2 పథకాలను ప్రారంభించడానికి ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ మహిళలు ఏం చేయాలి, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అనే వివరాలు తెలుసుకుందాం. అలాగే ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు వేయబోతున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఇప్పటికే మనకు ఎక్కువ రుణాలు అయితే ఇస్తూ ఉన్నారు. అంటే గతంలో 1 లక్ష 2 లక్షలు ఇస్తే ఇప్పుడు మనకు 2 లక్షల పైన మహిళలకు రుణాలు అందిస్తూ ఉన్నారు. అది కూడా పావలా వడ్డీకే రుణాలను ఇస్తున్నట్లు కూడా ప్రభుత్వం చెప్పింది. మరి ఖచ్చితంగా ఇంకా మహిళలు అంటే డ్వాక్రా మహిళలు తయారు చేసేటువంటి ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించడం ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. మరి దీంతో పాటుగా తాజాగా మహిళల అంటే డ్వాక్రా మహిళల పిల్లలను చదివించుకోవడానికి ప్రభుత్వం వారికి ఎన్టీఆర్ భరోసా పథకం అని చెప్పి, విద్యా భరోసా పథకం అని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చిందనమాట. మరి ఈ విద్యా భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల పిల్లలను చదివించుకోవడానికి వారికి లోన్ అయితే ఇస్తారు. లోన్ అయితే ఇస్తారనమాట. మరి ఈ యొక్క విద్యా భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అంటే అవసరమైన వాళ్ళకి మాత్రమే, మీకు ఆల్రెడీ బ్యాంకు లింకేజీ లోన్ ఉన్నా మరే ఇతర లోన్లున్నా మీకు ఈ యొక్క లోన్ అనేది అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి మీకు ఈ యొక్క విద్యా భరోసా పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్కి సంబంధించిన అడ్మిషన్ లెటరు, అలాగే స్టడీ సర్టిఫికెట్లు, మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి కనుక మీరు సమర్పిస్తే మీ ఆర్పీ దగ్గర కానీ, యానిమేటర్ దగ్గర కానీ, వివోఏ దగ్గర కానీ, సంఘమిత్రాల దగ్గర కానీ మీరు కనుక ఇవి ఇస్తే దాన్ని బట్టి మీకు ఈ లోన్ కావాలని చెప్పి వాళ్ళు ప్రభుత్వానికి దరఖాస్తు చేస్తారు. మరి ఆ దరఖాస్తు చేసిన తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు, అంటే ఇద్దరు పిల్లలను చదివించుకోవడానికి మీకు 1,00,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే లోన్ అయితే మంజూరు చేస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి మహిళలు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి. మరి డ్వాక్రా మహిళలకు ఇప్పటికే అనేక విధాలుగా ప్రయోజనాలను చేకూరుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ విద్యా భరోసా పథకం ద్వారా కూడా వారికి 1,00,000 రూపాయల లోన్ ఇచ్చి 48 వాయిదాల్లో ఈ డబ్బులు చెల్లించాలని, దీనికి పావలా వడ్డీకే అంటే అనమాట, ఆ పావలా వడ్డీకి 4% వడ్డీకే ఇక్కడ ప్రభుత్వం ఈ లోన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. మరి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రభుత్వం మనకు క్లారిటీగా అయితే ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా మీరు రెడీగా ఉండి ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. డ్వాక్రా అక్క చెల్లెమ్మలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విద్యా భరోసా పథకానికి అప్లై చేసుకుని ఒకసారి మీ సంఘమిత్రాలను అడగండి, లేకపోతే వివోఎల్ని కానీ యానిమేటర్లను కానీ ఆర్పీలను కానీ అడిగి పూర్తి వివరాలు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం మొట్టమొదటిగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. దీపావళి తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉంటారో వారి కుమార్తె పెళ్లికి ఈ యొక్క అవకాశాన్ని, అంటే ఈ డబ్బులను మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే మీ కుమార్తె పెళ్లికి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఆ లోన్ని పావలా వడ్డీకి ఇస్తారు. మరి మనం బయట ఎక్కడైనా తెచ్చుకోవాలంటే 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు కూడా మనకు వడ్డీ డబ్బులు అయితే అవుతాయి. మరి అట్లా కాకుండా ప్రభుత్వం పావలా వడ్డీకే రుణం ఇచ్చి ఈ పావలా వడ్డీ ద్వారా మీకు అందరికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఈ విధంగా మనకు ప్రభుత్వం ఈ యొక్క డ్వాక్రా మహిళలకు రెండవ పథకంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అని చెప్పి అనే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకం ద్వారా మీ కుటుంబంలో పెళ్లి కావాల్సినటువంటి కుమార్తె కనుక ఉంటే మీరు ఆ పెళ్లికి అవసరమైనటువంటి డబ్బులను డ్వాక్రా నుంచి తీసుకోవచ్చు అనమాట, 1,00,000 రూపాయల వరకు కూడా. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చి ఈ పథకం ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా దీపావళి తర్వాతే దరఖాస్తులు స్వీకరిస్తారని చెప్పి సమాచారం. మీరు ఒకసారి మీ యొక్క వివోఎల్ని కానీ యానిమేటర్లను కానీ వెలుగు సీసీఎల్ని కానీ మీరు అడిగి కనుక్కోండి. ఈ యొక్క పథకానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందా, ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటనేది అంటే వాళ్ళు డైరెక్ట్గా మీకు అక్కడ అన్ని వివరాలు కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే అందించి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అంటే దాని ప్రకారం ఇక్కడ వారికి మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలి. డ్వాక్రా అక్క చెల్లెమ్మలంతా కూడా ఇట్లా తెలుసుకుంటూ ఉంటే వారికి మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సరైనటువంటి క్రమంలో రుణాలు కూడా ఇస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా మీకు మేలు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆ పథకం ద్వారా మీరు ఈ రెండు పథకాల ద్వారా కూడా అప్లై చేసుకుని రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు మరింత మేలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి అంతేకాకుండా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు త్వరలోనే ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా తీసుకురాబోతుంది. మరి ఈ పథకం ద్వారా కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విధంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అనేక పథకాల ద్వారా కూడా మేలు చేయాలి, ప్రతి మహిళ కూడా లబ్ధి పొందాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి 1500 రూపాయల పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా ప్రభుత్వం అంటే ఈ పథకాన్ని కూడా ప్రారంభించి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందించబోతుందన్నమాట. మరి రెడీగా ఉండి మీరంతా కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. దరఖాస్తులు చేసుకోండి. దరఖాస్తులు చేసుకోవడంతో పాటుగా ఈకేవైసీ చేసుకోవాలి ప్రతి మహిళ కూడా. అలాగే ఏదైతే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో ఆ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుని మనం సిద్ధంగా ఉంటామో అప్పుడు మనకి ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మొత్తానికి దీపావళి కానుకగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా 2 శుభవార్తలు అయితే తీసుకొస్తూ వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ 2 పథకాల ద్వారా కూడా లబ్ధిని పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు మీకోసం కూడా తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి వీడియోలను తప్పకుండా లైక్ చేసి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మరింత సమాచారం మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.